சரி <laughs> தற்குண்டண்ணா <laughs> 사만에 약발이가 내도 사만에 치킨발도 사만에 프라이가 와이드샵도 빈장스타. 이거 저거 보다도 제품 레드. 이거 저거 이거 저거. <laughs> नक रुपए <करीग>? <laughs> <laughs>

న్యాయం చేయండి పోలీసులు చేపిస్తారు చేసి బెదిరిస్తున్నారు వీళ్ళనుకుండా అన్ని నీరు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కాన నేనుంటా మీద నీరు తెప్పిస్తున్నాడు టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు పంచాయతీ వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోచాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు పార్టీ కక్ష వెళ్ళేవు వాడి మొగం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీరు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు ఇప్పటి పొందవాలి పార్టీ కోటని కోట హైదరాబాద్ లాగుజోగంగల వదకుని నింపని వచేశారు బోదు అన్ని వచ్చారు కండో భాది హాజరులో షాబిద్ సాయిదు సాయిదు తో పైకి వెళ్ళక மதசனா இதுக்கு பக்கா சிக்கன் லாங் கொஞ்சம் அது அண்ணன் வந்து போறோம் நான் போதாதி ஜபான்ல இருந்து வந்துறேன் நேத்து ஷேர்ல இருந்து ஆ 7 ஓடி భయపెడుతున్నా ఎవరికి ఫోన్ చేసినారో ఎవరికి ఫోన్ చేసినోదే ఇంకో అబ్బాయి రికార్డ్ చేసినారా రికార్డ్ చేశాం ఫోన్ చేసిన రికార్డింగ్ ఫోన్ నలుగురు రికార్డింగ్ రికార్డింగ్ మాకు తెప్పి చూసారు ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేర్లు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు వెనకాలన్నా వాళ్ళ కంప్లైంట్ రికార్డ్ లో కూడా